Hey champs, welcome to another vlog. And ఈ వీడియో వచ్చేసి నేనైతే deep cleaning the messy house అనేసి వీడియో పెట్టాను కదా, ఆ రోజు ఈవినింగ్ అనమాట. ఆ వీడియో కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నాను చూడండి. అది కూడా చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది అనమాట, వెళ్ళి చూసేసేయండి. అండ్ ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా బయటికి వెళ్దామని అయితే స్టార్ట్ అవుతున్నాము. I mean అసలు ఆ రోజు మార్నింగ్ జస్ట్ కొంచెం టిఫిన్ చేసి అయితే వర్క్ స్టార్ట్ చేశాను. తొందరగా అయిపోయిద్ది అని అనుకున్నది కాస్త చాలా లేట్ అయిపోయిందనమాట. సో ఆ రోజు మధ్యాహ్నం కూడా నేను ఇంకేం తినకుండా వర్క్ చేస్తానే ఉన్నాను, ఆ క్లీనింగ్ అంతా చేస్తానే ఉన్నాను అనమాట. ఎందుకంటే న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, చాలా ప్రిపరేషన్స్తో ఉన్నాను నేనైతే మాత్రం. అందుకని చెప్పేసి ఇక అసలు ఆ రోజు ఈవినింగ్ ఇక బాగా ఆకలేసేసింది, వంట చేసే ఓపిక కూడా లేదు. ఇక నీట్గా బాత్ చేసేసి నేనైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ముందైతే స్కిన్ కేర్ అస్సలు ఎప్పుడైనా కానీ నేను అది అస్సలు మిస్ అవ్వను. ఆఖరికి ఏదైనా ఆపేస్తా కానీ అసలు స్కిన్ కేర్ మాత్రం వదలనమాట. సో మినిమల్గా అయినా సరే నేను అసలు స్కిన్ కేర్ మిస్ అవ్వకుండా అయితే బయటికి మాత్రం వెళ్ళను. ముందైతే నేను టోనర్ అయితే ఫేస్ వాష్ అయిపోయిన తర్వాత టోనర్ అయితే యూస్ చేస్తాను. ఆ తర్వాత నేను రీసెంట్గా ఒక సిరమ్ అయితే యూస్ చేస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోస్లో అది చేస్తాను ఖచ్చితంగా. అది నాకు ప్రమోషన్ కోసం వచ్చిందనమాట. సో నేను యూస్ చేయకుండా నేను ప్రమోట్ చేయకూడదు కదా, అందుకైతే నేను యూస్ చేస్తున్నాను. లిటరల్లీ ఎంత బాగా వర్క్ అవుతుందంటే అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నాకు అసలు ఆ బ్రాండ్ ఏంటో కూడా తెలియదు. రీసెంట్గానే నేను అది నాకు అంతకుముందు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. సో నేను యూస్ చేసి మీకు చెప్దాము అనేసేసి లిటరల్లీ నా ఫేస్ని చేంజ్ చేసేసింది అది మాత్రం. మంచి గ్లాస్ స్కిన్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను యూస్ చేస్తున్నాను. తర్వాత వీడియోస్ అది కూడా పోస్ట్ చేస్తాను. చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. సో టోనర్ తర్వాత నేను ఆ సిరమ్ యూస్ చేసేసాను. ఇంక that's it అనమాట. మంచిగా పోనీటైల్ పెట్టేసుకొని ఇంకైతే రెడీ అయిపోతున్నాను. అస్సలు ఓపిక లేదు, లేకపోతే ఇంట్లోనే ఏదో ఒకటి చేసేసుకునేదాన్ని. బట్ ఇంకా అంత ఓపిక లేదు, అంత చేసుకునే అంత టైం కూడా నాకు అనిపించలేదు. ఎందుకంటే వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకోవాలి, చాలా ఉన్నాయి స్టాక్. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మా హస్బెండ్ని అడిగాను. ఇక అసలు ఎక్కడికి వెళ్దాము అని అయితే ప్లానింగ్ ఏమీ లేదు. సో ర్యాండమ్గా బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికైనా పర్లేదు అన్నట్టయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఎప్పుడైనా కాటుక పెట్టుకున్నారు అంటే మాత్రం ఓన్లీ లోవర్ లిడ్కే కాదు, అప్పర్ లిడ్కి కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. మన కళ్ళు చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. I mean చాలా ఎలాబరేట్ అయి కనిపిస్తాయి. నాకైతే కొన్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను, కానీ మంచి ట్రిక్కీగా అనిపిస్తుంది నాకు. ఒక్కొక్కసారి కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి, బట్ చాలా బాగా పనిచేస్తుంది. నేను యూస్ చేస్తుంది ఎన్వైబే వాళ్ళదనమాట. నిజంగా ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ కొన్నాను ఒక బాక్స్ బాక్స్ ఇప్పటి వరకు నాకు అవి అయిపోలేదన్నమాట. బాగా వర్క్ అవుతుంది.
అండ్ అలాగే అది వచ్చేసి గుడ్ వైబ్స్ వాళ్ళది జోజోబో ఆయిల్ ఉన్న మ్యాట్ లిప్స్టిక్ అనమాట. అసలు నాకు అది వచ్చింది ఫ్రీగా అనమాట, నేను కొనుక్కున్నది కూడా కాదు. నేను ఎప్పుడు పర్పుల్లో ఆర్డర్ పెడుతూనే ఉంటాను. సో నాకు ఒక సిక్స్ మంత్స్ మెంబర్షిప్ ఉంది కాబట్టి నేను ఏదో ఆర్డర్ పెట్టినా సరే నాకు ఫ్రీగా ఏదో ఒకటి వస్తుంది అనమాట. సో అలా వచ్చింది. కానీ ఎంత బాగుందంటే మంచి న్యూడ్ కలర్ అనమాట. షేడ్ ఏంటో ఎగ్జాక్ట్గా గుర్తులేదు, నెక్స్ట్ టైం చూపిస్తాను. అదైతే చాలా బాగుంటుంది. అది కూడా ఇంకా పెట్టేసుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. అప్పటికే టైం వచ్చేసి లిటరలీ టెన్ థర్టీ అయిపోతుంది. అస్సలు ప్లానింగ్ ఏమీ లేదు, ఆల్ ఆఫ్ the sudden ఇంకా నాకు ఓపిక లేదు అని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. అది వచ్చేసి నేను ఆల్రెడీ అంతకుముందు షార్ట్స్లో కూడా చూపించాను. బెల్లా విట్ట వాళ్ళవి ఎంత బాగుంటాయి అంటే పర్ఫ్యూమ్స్ మాత్రం నిజంగా నేను కొన్ని ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను కదా, అసలు ఇంకొక పర్ఫ్యూమ్ మీదకి మనసు పోదనమాట. వాళ్ళకున్న కాంబినేషన్స్ కానీ ఆ యొక్క ఫ్లేవర్స్ కానీ నాకైతే బాగా నచ్చుతాయి. ఇంక అప్పటికే నైట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అడుగుతున్నాడు. బట్ నాకు మాత్రం ఏ థాట్ ప్రాసెస్ లేదు, సరే ఎక్కడికైనా తీసుకెళ్ళు అని చెప్పేసేసి. కానీ మెయిన్ థాట్ ఏంటంటే మండీ మాత్రం తినాలి అని చెప్పేసేసి మాత్రం మైండ్లో పెట్టుకున్నాను. సో బయటకు వచ్చేసిన తర్వాత అసలు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసేసి ఇంకా ఆలోచిస్తూ ఇంకా ఫస్ట్ అయితే మాత్రం mandi croods దగ్గరికి అయితే తీసుకెళ్ళాడు అనమాట. అక్కడ నిజం చెప్తున్నాను, ఏమైనా అనుకోండి కానీ పైకి ఎక్కేటప్పుడే ఆ స్మెల్కి నా కడుపు తిప్పేసిందనమాట. అంటే నాకేంటో నాకేదో ఫ్లేవర్ ఏదో ఒక రకంగా ఉంది, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసేసి నేను ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. నేను అక్కడ తినను అని చెప్పేసేసి. ఇంకా యాజ్ యూజువల్ హీరా ఫ్యూజన్ అక్కడికి ఎందుకు వెళ్ళాను అని అంటే, అసలు నేను బేసిక్గా ఎలాంటి పర్సన్ అంటే ఏదైనా ఒకటి నచ్చితే మాత్రం నేను మోస్ట్లీ అదే ప్రిఫర్ చేస్తానన్నమాట. కొత్త టేస్ట్ ట్రై చేయడం నాకు అస్సలు నచ్చదు. కొత్త టేస్ట్ కొత్త ఫ్లేవర్స్ ట్రై చేయడం నాకు అస్సలు నచ్చదు అనమాట. ఒకటి నచ్చిందంటే ఇక వంద సార్లు తినమని అదే తింటాను, ఇంకొకటి అస్సలు ట్రై చేయను. బట్ అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే టేక్ అవే అన్నారు. నాకు అక్కడ నచ్చేది ఏంటంటే జాయింట్ మండి అనమాట. హీరా ఫ్యూజన్లో అదిరిపోద్ది జ్యూసీ జ్యూసీగా. లాస్ట్ టైం నేను మా ఫ్యామిలీతో కూడా వెళ్ళాను. ఇంకా చేసేది ఏమీ లేక టేక్ అవే అనేసరికి ఇంకా జాతరకు వచ్చేసాను. ఇంకా జాతర ఎందుకు అంటే నేను అంతకుముందు తిన్నాను అనమాట. సో అప్పుడు నాకు బాగా నచ్చింది. బట్ ఈసారి మాత్రం నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకో చెప్పేస్తాను. సో ఇంకా జాతరకైతే వెళ్ళాము. అది కూడా చాలా టెన్షన్గా, ఎందుకంటే లిటరల్లీ అప్పటికి క్వార్టర్ టు లెవెన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను టైమింగ్స్ ఎప్పటి వరకు ఉంటాయి, ఎప్పుడు క్లోజ్ అయిపోయిద్ది ఏంటి అని చెప్పేసి. బట్ నా లక్కో ఏమో ఆకలి దంచేస్తుంది. అట్ ఏ టైం అది కూడా ఓపెన్లోనే ఉంది. నాకు తెలిసి మేమే అనమాట లాస్ట్ కస్టమర్స్. ఇంకా నీట్గా తినేసి అయితే వచ్చేసాము. నాకు తెలిసి డిగ్రీ ఎగ్జామ్ కూడా ఎంత ఇదిగా రాసుండడు. ఎంతసేపు చూశాడంటే ఆర్డర్ పెట్టడానికి. ఇక నాకే కాస్తంత చిరాకు వచ్చేసేసి నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా అని అడిగేసి నేనే ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్ మెజెస్టిక్స్ అయితే ఆర్డర్ పెట్టాను. లిటరల్లీ నా ఫేవరెట్ అనమాట చికెన్ మెజెస్టిక్స్. అక్కడ మాత్రం ఎంత టేస్టీగా ఉంటాయో, నేను వేరే చోట ఎక్కడ ట్రై చేసినా మళ్ళీ నేను నాకు ఎక్కడ అలాంటి టేస్ట్ రాలేదు. జాతరలో మాత్రం మెజెస్టిక్స్ అద్దిరిపోతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
సో నాకేమో ఇంకా కడుపు రగిలిపోతుందన్నమాట ఆకలితో. కానీ ఇంకా ఆర్డర్ చూస్తూనే ఉన్నాడు తను. నేను ఆర్డర్ చెప్పేసినా సరే ఇంకా చేసేది ఏమీ లేదు. ఇప్పుడు మెజెస్టిక్స్ తిన్న తర్వాతే నాకు ఆల్మోస్ట్ స్టమక్ ఫుల్ ఫుల్ అయిపోయింది. అండ్ అలాగే వాటర్ తాగేసేసాను. దానికి తోడు ఏంటో ఏమీ తినకుండా అలా వాటర్ తాగేస్తే ఏంటో కడుపులో తిప్పుతున్నట్టు అనిపించింది ఒక్కసారికి. ఇంకా మెజెస్టిక్స్తోనే నాకు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయిందనమాట. సరే ఇంక చేసేది ఏమీ లేక మండి తిన్నామన్న ఉద్దేశంతోనే వచ్చాను కాబట్టి హాఫ్ మండి మాత్రం చెప్పేశాను. అది కూడా జాయింట్. నమ్ముతారో నమ్మరో ఫుల్లీ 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 డిసప్పాయింటెడ్ అనమాట. నాకు అస్సలు నచ్చలేదు. అంటే నాకు ఆ రైస్ ఫ్లేవర్ నచ్చింది కానీ జాయింట్ మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. ఏంటో అది చాలా డ్రైగా వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు బేసిక్గా సెమీ వెట్గా ఉంటేనే ఇష్టం అనమాట. అసలు మండీస్లో ఏ కర్రీ అయినా కానీ నాకేంటో అలా డ్రైగా వచ్చేసరికి ఇక నేను ఫుల్లీ డిసప్పాయింట్ అయిపోయి నేను మనసులో తిట్టుకుంటున్నాను మా హస్బెండ్ని. If in case నాకు తెలీదు అది ఏంటి అన్నది, అది ఎలా వస్తుంది అన్నది. బట్ తనేమనుకున్నాడు అని అంటే నేను డ్రైయే ఇష్టపడి తింటానేమో అని చెప్పేసేసి తనైతే అది ఆర్డర్ పెట్టేశాడు. ఇక అస్సలు నా ఎక్స్ప్రెషన్స్ అన్నీ కంప్లీట్లీ చేంజ్ అయిపోయినాయి. అసలు ఆ మెజెస్టిక్స్ తినేటప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో ఆ మండి చూడంగానే అంత డిసప్పాయింట్ అయిపోయా. ఇక చేసేది ఏమీ లేదు, కడుపులో ఆకలి అలా వేస్తుంది. ఇంకా మొత్తానికి మండి వచ్చేసింది, నేనైతే తినేసాను. తనకైతే నా రియాక్షన్ అర్థమైపోయింది, ఖచ్చితంగా నన్ను మామూలుగా తిట్టదు అని చెప్పేసేసి. సో అందుకే తినకుండా కామ్గా కూర్చున్నాడు అనమాట, నేనేమన్నా అంటానేమో అని చెప్పి. బట్ తను మాత్రం ఏం చేస్తాడు, నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను తింటాననే తను ఎక్స్పెక్ట్ చేసి అయితే మండి జాయింట్ పెట్టాడు అనమాట. బట్ నాకు అస్సలు ఫుల్ డిసప్పాయింట్. నేను అసలు మామూలుగా వేసుకోలేదు. ఆ తర్వాత ఎందుకు పెట్టావు నాకంటే తెలీదు. బట్ అంతకుముందు మేము తిన్నది ఏంటంటే మిక్స్డ్ మండి అనమాట. అప్పుడు ఫ్యామిలీ వెళ్ళాం కాబట్టి మిక్స్డ్ మండి నేను అన్నీ టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఫేవరెట్ అయిపోయింది ఏంటంటే అపోలో ఫిష్ ఒకటి, చికెన్ మెజెస్టిక్స్ ఒకటి. బట్ ఈసారి మాత్రం మేమిద్దరమే కాబట్టి అంత ఫుల్ అయిపోయే అంత ఏం లేదు. మెజెస్టిక్స్తోనే నాకు అంతా అయిపోయింది ఆల్మోస్ట్, నేనే తినేసాను. అండ్ ఆ మండి చూసిన తర్వాత ఇక కంప్లీట్లీ ఫేడ్ అవుట్ అయిపోయాను నేను మాత్రం. ఇక చేసేది ఏమీ లేదు అందుకని చెప్పేసి తిన్నాను. ఇక తను కూడా ఎక్కడ డిసప్పాయింట్ అవుతాడా అని it's okay పర్లేదు నెక్స్ట్ టైం చూడొచ్చులే, బట్ ఏదైనా ఒకసారి బుద్ధి వస్తేనే కదా అర్థమయ్యిద్ది. నేనైతే చెప్పాను కదా ఏది నచ్చితే నేను అదే ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇంకొక టేస్ట్ జోలికి అస్సలు పోను. నాకు హెరా ఫ్యూజన్లో మాత్రం బాగా నచ్చింది ఎందుకో కానీ ఆ రైస్ ఫ్లేవర్ మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. జాయింట్ మండి అనమాట. If in case try చేయాలనుకుంటే ఒక్కసారి ట్రై చేయండి, అదిరిపోద్ది ఖచ్చితంగా. మయోనీస్ మాత్రం వాళ్ళది చెప్పాల్సిన అవసరమే లేదు, పర్టికులర్గా one of the best mayonnaise అనమాట వాళ్ళది. అండ్ అలాగే ఇంక నాకైతే ఫుల్ ఆకలేసి నేనైతే దనా దనా తినేస్తున్నాను. తను వీడియో షూట్ చేస్తున్నాడు, బట్ లోపల టెన్స్ అవుతున్నాడు, నాకు అర్థమవుతుంది నేనేమన్నా అంటానేమో అని చెప్పేసేసి. అక్కడ అదే డిస్కషన్ ఇద్దరికి, నువ్వు ఫస్ట్ వచ్చి తిను తర్వాత షూట్ చేద్దు కానీ అని నేనైతే అంటున్నాను.
ఇంకా తను ఏంటి అని అంటే, లేదు నువ్వు తిను, లేదు నువ్వు తిను, నీకు నచ్చలేదు కదా, నీకు నచ్చలేదు కదా అంటున్నాడు. బట్ చేసేది ఏం చేస్తాం, ఇంక ఆర్డర్ చెప్పేసాము, చచ్చినట్టు తినాలి. చూసారు కదా అసలు పూర్తిగా వెట్టే కాదు, కంప్లీట్ డ్రై అనమాట. అసలు ఇంత వెట్టు కూడా కనిపించలేదు నాకు జాయింట్ మండి. నేను అందుకే అలా చూస్తున్నాను అనమాట. పోనీ నాకంటే తెలియదు, నీకు తెలుసు కదా అని అంటే లేదు సారీ అని చెప్పి చెప్తున్నాడు. నేను అంటుంది ఏంటంటే హీరా ఫ్యూజన్లో వెయ్యి రెట్లు బెస్ట్, అసలు అనవసరంగా తీసుకొచ్చావు నువ్వు నన్ను, నా మనీ అంతా వేస్ట్ అని అయితే అంటున్నాను అనమాట. బట్ మాకెప్పుడు ఉండే డిస్కషనే లేండి ఇదంతా. బట్ ఏం చేస్తాం, తప్పదు. కొన్నిసార్లు ఏదైనా శవరం అయితే కానీ వివరం రాదంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ ఇది కూడా నాకు. నేను అదే ఆ పీసెస్ చూసి ఏంటివి అని అంటున్నాను. బట్ ఏమీ అవ్వదు, కంప్లీట్లీ ఇంకైతే తినేసాను అనమాట. ఇక్కడ నేనేమంటున్నానంటే, ఇక్కడ నేను తనను అడుగుతున్నాను, నువ్వు కావాలనే తింటలేదు కదా అని చెప్పేసేసి. అంటే తనెందుకు తింటం లేదంటే, నేను నాకు నచ్చకుండా నేను తింటున్నానని చెప్పి లోపల బాగా ఫీల్ అయిపోతున్నాడు, అనవసరంగా తీసుకొచ్చాను అని చెప్పేసి. బట్ తను డిసప్పాయింట్ అవుతాడని చెప్పేసి నేను తింటున్నాను అనమాట. బట్ ఇంక చేసేది ఏమీ లేక. అండ్ అలాగే ఖీర్ ఒకటి చెప్పుకున్నాను. ఇంకా నాకు అస్సలు నచ్చలేదు నిజంగా చెప్పాలంటే, మండి ఆ రైస్ ఫ్లేవర్ తప్ప అసలు జాయింట్ అయితే నాకు ఎక్కలేదు. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసి నేనైతే ఖీర్ తింటున్నాను. ఇది మాత్రం సూపర్బ్ అనమాట, నాకు బాగా నచ్చింది. అది కూడా ఆ ఒక్క వెర్మిసెల్లి చాలా థిన్గా ఉందన్నమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అది కూడా కంప్లీట్ చేసేసాము. ఇంత తిన్నాక నేను తినాల్సింది ఐస్ క్రీమ్ అనమాట, అస్సలు మిస్ అవ్వను. ఇక నాకు మాత్రం బాగా బుద్ధి వచ్చేసింది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా ఇక్కడే తిందామని అన్నాడు. లేదు బాబు, నాకు నచ్చిన చోటకే తీసుకెళ్ళు, ఆల్రెడీ ఇది నాకు కొలాప్స్ అయిపోయింది నా టైం అంతా, నాకు అస్సలు నచ్చలేదు. ఐస్ క్రీమ్ మాత్రం ఇంకా సేమ్ రొటీన్ బీఆర్టీఎస్ రోడ్కే నేను వెళ్ళాను. కానీ అక్కడ ఏంటి అని అంటే అది ట్వెల్వ్ వరకే ఉంటుంది. మేము అది కంప్లీట్ చేసి జాతరలో వచ్చేసరికి నాకు క్వార్టర్ టు ట్వెల్వ్ అయిపోయింది అనమాట. సో ఐడియానే లేదు, అక్కడికి వెళ్తే ఉంటుందో ఉండదో అని కూడా నాకు ఐడియా లేదు. బట్ చేసేది ఏమీ లేక మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో ఫైనల్లీ బీఆర్టీఎస్ రోడ్లో ఐస్ క్రీమ్ అయితే అవైలబుల్గానే ఉంది. నేనైతే చాలా ఖుషి అయిపోయాను లోపల, ఎందుకంటే అంత తిన్న తర్వాత నాకు ఒక చల్లగా, అది వెదర్ ఏదైనా కానివ్వండి, చల్లగా తింటేనే నా టేస్ట్ బడ్స్ అనేవి ఫుల్లీ సాటిస్ఫై అవుతాయి. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయి నేనైతే gulab jamun with butterscotch scoop ఒకటి, వెనిలా స్కూప్ అనమాట. నా మోస్ట్ మోస్ట్ ఫేవరెట్. అసలు నేను ఇక్కడికి రావడానికి ఫస్ట్ ట్రై చేసిన ఐస్ క్రీమ్ ఏదంటే ఇదే అనమాట, gulab jam and butterscotch vanilla. అసలు చాలా అమేజింగ్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా అక్కడ నేనైతే కుమ్మేశాను. ఇక మా హస్బెండ్ ఇది ఓకేనా, ఇప్పుడైనా హ్యాపీనా అని అంటున్నారు. బట్ ఏం చేస్తాం, సమ్ టైమ్స్ అలా అవుతూ ఉంటుంది. బట్ జాతరలో అయితే నాకు చాలా బాగా ఇష్టం. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం అసలు కంప్లీట్లీ ఫిదా అయిపోయాను ఆ టేస్ట్కి కానీ దానికి కానీ. బట్ ఈసారి ఏంటంటే మా సిచ్యువేషన్ వరస్టో ఏమో నాకైతే తెలియదు కానీ ఏంటో నాకు జాయింట్ అంత డ్రైగా వచ్చేసరికి నేను సాటిస్ఫై అవ్వలేకపోయాను. బట్ చేసేది ఏముంది, సమ్ టైమ్స్ అంతే కదా. ఇంక అందుకే తను ఎక్కడ డౌన్ అయిపోతాడా నన్ను చూసి అని చెప్పేసి తినేసి అయితే వచ్చేసాము. సో మొత్తానికి అంతా తిరిగేసి అప్పటికే నైట్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుందన్నమాట. అది లిటరల్లీ మా టైం. ఎప్పుడు మేము ఆ టైంకి బయటే ఉంటాము. కనీసం ఒక సిక్స్ మంత్స్ నుంచి మేము అదే టైం ఫాలో అవుతున్నాం, తిరగటం రావటం. ఏంటో మా ఇద్దరికి మేము నైట్ లవర్స్ అనమాట. ఎక్కువ బయట తిరగడానికే ఇష్టపడతా ఉంటాము. వెదర్ కండిషన్ ఎలా ఉన్నా మాకు అనవసరం, బట్ మేము మాత్రం తిరిగేది తిరిగేదే. ఎందుకు తిరుగుతామో అర్థం కాదు కానీ హ్యాపీగా స్పెండ్ చేయడం మాత్రం నాకు చాలా చాలా ఇష్టం నైట్ టైమ్స్. అలాగా ఆ బ్రీజ్ అలా తగులుతుంటే మాత్రం it's feel me so amazing అనమాట. నాకు అందుకే నైట్ టైం అలా తిరగడం చాలా ఇష్టం. ఈఎస్ఐ హాస్పిటల్ నేను అక్కడే పుట్టాను, నేను అందుకే షూట్ చేసి చూపిస్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇప్పుడు అది కూడా అవసరమా అని అంటున్నాడు. బట్ ర్యాండమ్గా అదైతే వచ్చింది కాబట్టి నేనైతే అక్కడే పుట్టాను అనమాట. సో మొత్తానికి మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. చలి మాత్రం ఎర్రగా తీసి మర్రగా పెట్టేస్తుందండి లిటరల్లీ. ఇక ఎలా అంటే గడ్డగట్టుకు పోవడమే అన్నట్టు ఉంది ఎముకలు. మాకైతే మేము ఉండేది పైన కాబట్టి టెర్రస్ మీద మాకు లిటరల్లీ చాలా కిల్లింగ్గా ఉంది. దోమలు లేవు కానీ అస్సలు చలి మాత్రం చంపేస్తుంది. కానీ నేనైతే ఫుల్ హ్యాపీ. వెళ్ళాము, తిరిగాము, తిన్నాము, వచ్చేసాము. నేనైతే ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అంతకుముందు వీడియోస్ కూడా చూసేయండి. Bye bye, stay tune.